అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalkiతో కబుర్లు సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi friends, మనము స్వీట్ కార్న్ ఒలిచేటప్పుడు చాలా వాటరీ వాటరీగా ఉంటాయి కదా. ఒక చిన్న టిప్ అండి, ఒలిచే ముందుగా ఒక 2 లైన్స్ ఇలా స్పూన్తో తీసేసుకున్నామంటే కనుక, 2 లైన్స్ ఇలా స్పూన్తో తీసేసుకొని గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్ వచ్చినప్పుడు చాలా ఈజీగా ఒలిచేయచ్చు. ఇలాగ మనం 2 లైన్స్ అట్లా చేసుకున్నామంటే కనుక మిగతా అంతా స్వీట్ కార్న్ మొత్తం ఈజీగా ఒలిచేయచ్చు. చూడండి, ఎడ్జెస్ మళ్ళీ తర్వాత తీసుకోవచ్చు ఇట్లా, అంతే. చాలా ఈజీ అండి. ఇలాగానే టిప్పు యూజ్ చేసామంటే కనుక మనము చాలా ఈజీగా వచ్చేసేయచ్చు. ఇలా మనం గ్యాప్ 2 లైన్లు గ్యాప్ ఇచ్చి తర్వాత ఒలుచుకున్నామంటే కనుక చాలా స్పీడ్గా ఒలిచేసేయచ్చు. చూడండి, ఇన్ని లైన్స్ ఇట్లాగా వచ్చేస్తాయి. ఇట్లాగా మొత్తం ఒలిచేసుకుందాము. మనం అన్ని మొక్కజొన్నలు ఒలిచేసుకున్న తర్వాత మన రెసిపీకి కావాల్సిన స్వీట్ కార్న్స్ రెడీ. ఇదిగోండి మన రెసిపీకి కావాల్సిన స్వీట్ కార్న్స్. మనం ఈరోజు స్వీట్ కార్న్ వడలు చేసుకుందాము. స్వీట్ కార్న్ వడలు చేసుకోవడానికి స్వీట్ కార్న్ రెడీ చేసుకోవాలి. ఒలిచిపెట్టుకొని బాగా కడిగి శుభ్రం చేసుకొని స్వీట్ కార్న్, బియ్యపిండి, అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, నువ్వులు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా బాగా కడిగి సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో స్వీట్ కార్న్ వడకి కావాల్సిన ఉప్పు, రాక్ సాల్ట్ కావాల్సినంత వేసుకుందాము. కొద్దిగానే పడుతుందండి, స్వీట్ కార్న్కి ఎక్కువ ఉప్పు పట్టదు కాబట్టి చూసి వేసుకోవాలి. ముందుగానే మనం తరిగి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసేసుకొని మనం ఒకసారి గ్రైండ్ చేసుకొని వచ్చేద్దాం. అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం కడిగి ఉంచుకున్న స్వీట్ కార్న్స్ జార్లో వేసుకునేసేయాలి. స్వీట్ కార్న్తో చేసిన రెసిపీ అయితే చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చాలా ఇష్టమండి. అలాగే టేస్టీగా, హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ని ఒక బౌల్లోకి టర్న్ చేసుకోవాలి. స్వీట్ కార్న్ రుబ్బుకున్న తర్వాత బాగా మెత్తగా కాటుకులాగా కాకుండా ఇట్లా కొంచెం కచ్చాపచ్చాగా వేసుకోవాలి.
మనం ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొంచెం స్వీట్ కార్న్ మాత్రం మనం గ్రైండ్ చేయకుండా అలాగే ఉంచుకున్నాము. ఆ కొన్ని స్వీట్స్ కార్న్ అలాగే వేసుకోవాలి. మనం గ్రైండ్ చేయకుండా కొన్ని స్వీట్ కార్న్ మాత్రం అలాగే వేసుకోవాలి పిండిలో. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసేసుకుందాము. నువ్వులండి, స్పెషల్ ఇంగ్రీడియంట్ నువ్వులు అనమాట. వడలకి నువ్వులు వేస్తే చాలా బాగుంటాయి. అలాగే కూడా కాల్షియం కూడా అందుతుంది బాడీకి. నువ్వులు వేసేసుకుందాం. మనం అల్లం పచ్చిమిర్చి వేసుకున్నప్పుడే జార్లోనే మనం సాల్ట్ వేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇది స్వీట్ కార్న్ వాటరీ వాటరీగా ఉంటుంది కదా పేస్ట్, దీనికి సరిపడా బియ్య పిండి అండి. బియ్య పిండి వేసుకొని మనం పిండి కలుపుకుందాం. పిండి కలవడం కోసం బియ్య పిండి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం పిండిని. ఇలా మనం బియ్య పిండి వేసుకొని దీంట్లో మనం వాటర్ ఏం యూజ్ చేయమండి. స్వీట్ కార్న్లో ఉన్న తడికే సరిపోతుంది. ఆ తడిని కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ తడి కోసం బియ్య పిండి వేసి కలుపుకొని వేసుకుంటున్నాము. ఇలా పిండి సిద్ధమైపోయిన తర్వాత ఒక చిన్న బాల్ లాగా పిండిని తీసుకొని చూసుకోవాలి. ఇది ఎక్కువ వాటర్ లేదు, అలాని గట్టిగా కూడా లేదు. ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు వడపిండికి ఈ క్వాంటిటీలో ఉన్నప్పుడు మనం వడలు వేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న స్వీట్ కార్న్ వడల పిండిని వడలా తట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో ఒక్కొక్కటి వడలు వేసేసుకుందాము. ఇలా మనం వన్ బై వన్ ఆయిల్లో వేసేసుకోవాలి స్వీట్ కార్న్ వడలు. అండి ఇప్పుడు కొద్దిగా వడలు వేగిన తర్వాత అన్నీ తిప్పుకుందాము. మనం టర్న్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది ఇలా కొద్దిగా కాలిపోయింది చూడండి. ఈ వడ తీసేసుకుందాము. ఇది కొంచెం మగ్గి కాలిపోయింది కాబట్టి ఈ వడ మనం తీసేసుకుందాం. అలాగే ఇది కూడా. ఇలా మనం కాలిపోయిన వడలన్నీ తీసేసుకోవాలి.
స్వీట్ కార్న్ వడలు ఎర్ర కారంతో సర్వింగ్కి సిద్ధం.